మన వ్యక్తిగత జీవిత నియమంలో కొన్ని విషయాల్లో మనం మేలుకరంగా కనిపించడంలోనే ఒక ముసుగు తొడుక్కునే వారు ఉంటాం. ఆ ముసుగు ఏంటంటే దేవుడు మనల్ని దీవిస్తున్నాడు అనేది. దేవుడు మనల్ని ఎందుకు దీవిస్తున్నాడు? దేవుని దీవెన మనకి ఎందుకు అవసరం? దేవుని దీవెన వల్ల మనం ఎంత నమ్మకంగా యథార్థమైన రీతిగా దైవచిత్తం చేయడానికి మనం అంకితం కావాల్సిన ఆవశ్యకత ఉంది. మన బిడ్డల పురోభివృద్ధిని చూచి, మన ఇంటిలో దేవుడు మనకు అనుగ్రహించిన వస్తువు సామాగ్రిని చూసుకుని, జీవన స్థితిగతుల్లో నీ చేతులకు దొరికిన దాన్ని నువ్వు ఏదో ఒక నియమంలో దాన్ని మలుచుకుని దాన్ని నీకు అనుకూలమైన రీతిగా చేసుకోవడానికి చేసే ప్రయత్నాల్లో నెమ్మది నెమ్మదిగా ఆత్మీయ స్థితికి నువ్వు ఏ రీతిగా దూరం అవుతున్నావు? మన జీవితంలో ఏది ఎంతవరకు అవసరం? మన జీవితంలో ఎంతవరకు దేవుని యొక్క అపారమైన ఏర్పాటును లోకంలో రుజువు చేయడంలో మన వ్యక్తిత్వం అనేది ఎంత అవసరం? మన మాటలు కాదు, మన బోధలు కాదు, మనం పాడే పాటలు కాదు, మన జీవన స్థితిగతుల్లో మన వ్యక్తిత్వమే చాలా ప్రధానమైనది. Your very personality, your very walk. నీ మాట కాదు, వాక్, నడత. ఒక విశేషమైన ప్రజ్ఞ పాఠవాలు కలిగిన వారు ఉండి అనుభవంతో కొన్ని విషయాలను చాలా చక్కగా మలిచి చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. కానీ నడత దగ్గరకు వచ్చేసరికి దైవ చిత్తానుసారమైన ఆ నడత, దైవ చిత్తానుసారమైన ఏర్పాటు మన జీవితంలో కలిగిన వారు లేనప్పుడు ఏముంటే ఏమి, ఏమైతే ఏమి, లోకమంతా సంపాదించుకుని ప్రాణమును పోగొట్టుకునే వారం అవుతాం.